నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సింగరేణి జేకేఓసీలో INTUC కార్మికులు ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సింగరేణి కార్మికులకు ఇన్సూరెన్స్ బీమా పథకం కోటి రూపాయలు ప్రకటించడాన్ని కార్మికులు అనారోగ్యం కారణంగా మరియు ప్రమాదంలో చనిపోయిన కార్మికులకు రేవంత్ రెడ్డి యూనియన్ బ్యాంక్, SBI బ్యాంకులతో మాట్లాడి కార్మికులకు కోటి రూపాయలు బీమా పథకమును కార్మికులకు చేకూర్చే విధంగా చేసినారు. మహిళలకు 500 రూపాయలకే గ్యాస్, పేదలకు ఉచిత కరెంట్, 6 గ్యారంటీ పథకాలు పూర్తి చేసిన సందర్భంగా మన ఇల్లందు INTUC వైస్ ప్రెసిడెంట్ J Venkateswararao ఆధ్వర్యంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేయడం జరిగింది.
కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి కార్మిక సోదరీమణులకి, సోదరులందరికీ కూడా INTUC union నుంచి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. కార్మిక సోదరులారా, ఈరోజు మనం JK5OCలో పాలాభిషేకం ఏర్పాటు చేసుకున్నాం. వక్తలందరూ తెలియజేశారు. కాకపోతే ముందుగా జేకేఓసీలో పనిచేస్తున్నటువంటి సంఘటిత, అసంఘటిత కార్మిక సోదరులకి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే జేకేఓసి మూతబడే టైంలో కూడా 100 కోట్ల లాభాలు ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం. ఇది చాలా హర్షించదగ్గవలసినటువంటి విషయం. ఎందుకంటే ఏంటో మీ అందరూ కూడా పేపర్ ద్వారా, మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ ద్వారా, అన్ని ద్వారా, సోషల్ మీడియా ద్వారా మీరందరూ కూడా తెలుసుకుంటూ ఉన్నారు. కాకపోతే ఇవాళ ఈ రాష్ట్రంలో 6 గ్యారంటీలు అమలు చేయలేరు, వీళ్ళు ఈ రాష్ట్రాన్ని మళ్ళా అప్పులు పాలు చేసి వదిలేస్తారు 6 నెలలని ప్రగల్భాలు పలుకుతున్నటువంటి ఈ యొక్క ప్రతిపక్ష పార్టీకి చెంప పెట్టుగా ఇవాళ మనం 4 పథకాలు ఇంప్రూవ్ చేసుకున్నాం. అదే కాకుండా ఈ సింగరేణిలో కూడా సింగరేణి కార్మికులు నష్టపోతూ ఉన్నారు. ఈ సింగరేణి కార్మికులకి నేనేం చేయాలి? ఇందులో ప్రత్యక్ష 40,000 మంది ఉంటే పరోక్షంగా 30,000 మంది కార్మికులు వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. వాళ్ళకు కూడా నేనేం చేయగలను అనే దాంట్లో భాగంగానే వాళ్ళ సొంత ఇంటి పథకం కావచ్చు, సోదరులు చెప్పిన విధంగా ఇంకా వేరే కార్యక్రమాలు కావచ్చు. ముందుగా ఇవాళ ప్రమాదాలు జరిగినప్పుడు గత ప్రభుత్వం ఈ రాష్ట్రంలో సింగరేణి కార్మికులకు ఇన్సూరెన్స్ అనేది 3 లక్షలు, 4 లక్షలు మాత్రమే ఉండేది. కానీ ఇవాళ బ్యాంకులు ఒప్పందం చేసి వారి ద్వారా యూనియన్ బ్యాంకు కన్వర్టెడ్ ఇంటూ మన ఆంధ్రా బ్యాంక్, ఆంధ్రా బ్యాంకే కన్వర్ట్ అయి యూనియన్ బ్యాంకుగా ఏర్పాటై స్టేట్ బ్యాంక్ లో కూడా మొన్నగాక పోయిన సంవత్సరం చనిపోయినటువంటి సెక్యూరిటీ గార్డ్ రమణ గారికి కూడా SBI bank నుంచి 40 లక్షల రూపాయలు చెక్కు మన జాన్ ఆనంద గారి నాయకత్వంలో మనం అందజేయడం జరిగింది. ఇవాళ దాన్ని రేవంత్ రెడ్డి గారు, కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు అందరూ కూడా కూర్చొని మాట్లాడి, బట్టి ఆర్థిక మంత్రివర్యులు బట్టి గారి నాయకత్వంలో, పొంగులేటి గారి నాయకత్వంలో కూర్చొని ఎమ్మెల్యేలందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి, కార్మికులు రోడ్డు మీద వెళుతున్న ప్రమాదాలు జరుగుతూ వారి కుటుంబం నిర్వీర్యమైపోతా ఉన్నది, అండర్ గ్రౌండ్ లో కూడా బండ కింద పనిచేస్తా ఉన్నారు, వారికి సరైనటువంటి సెక్యూరిటీ లేదనే విధంగా వారు ఆలోచించి ₹1 కోటి ఇన్సూరెన్స్ 2 బ్యాంకుల ద్వారా ఒప్పందం చేయడం జరిగింది. కార్మిక సోదరులారా, ఈ యొక్క అకౌంట్ మీది సేవింగ్ అకౌంట్ ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా గమనించండి, పక్కనటువంటి కార్మికులు కూడా తెలియజేయండి. ఈ బ్యాంకుల్లో ఉన్నటువంటి అకౌంట్ ని సేవింగ్ అకౌంట్ నుంచి శాలరీ అకౌంట్ గా మార్చుకోండి. వెళ్ళి బ్యాంకు దగ్గరికి మీ ఆధార్ కార్డు, మీ పాస్బుక్ తీసుకొని వెళ్లి ఒక చిన్న తెలుగులో 2 వాక్యాలు రాసి ఇస్తే మీ యొక్క అకౌంట్ ని శాలరీ అకౌంట్ గా మారుస్తారు. అప్పుడు మనం ఇన్సూరెన్స్ దానికి మనం ఎలిజిబిలిటీ అవుతాం. దయచేసి ఆంధ్ర బ్యాంకులో ఉన్న, స్టేట్ బ్యాంకులో ఉన్న కార్మిక సోదరులందరూ కూడా ఇది గమనంలో తీసుకోండి. ఇది ముఖ్య విషయం. ఇంకొక విషయం ఏంటంటే, ఇవాళ సింగరేణిలో పనిచేస్తున్నటువంటి అసంఘటిత రంగం వారిని కూడా గతంలో కరోనా వచ్చినప్పుడు కూడా మనం ఈ కంపెనీ ఆదుకొని వారికి కూడా 15 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఇవ్వటం జరిగింది. ఇకపోతే ఇవాళ 30 లక్షలు వారు కూడా యాక్సిడెంట్ లో మన మధ్యలోనే పనిచేస్తా ఉన్నారు, మనతో పాటే కలిసి పనిచేస్తా ఉన్నారు. 30 లక్షల రూపాయలు కూడా రేవంత్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. కాబట్టి కార్మిక సోదరులారా గమనించండి, విభేదాలు ఇవన్నీ మర్చిపోయి రాబోయే కాలంలో INTUC యూనియన్ బలపరిచి రాబోయే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి గెలిపించుకుంటూనే ఈ దేశంలో ఉద్యోగస్తులు, నిరుద్యోగులు కూడా మనుగడ సాధిస్తారు. ఇకపోతే ఇవాళ ఈ సింగరేణిలో మీరు చూసినట్టయితే మనం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇవాళ మనం చూస్తే మన రవీంద్ర భారతిలో దగ్గర దగ్గర ఒక 10,000 మందికి ఉద్యోగాలు ఇచ్చారు. 665 ఎస్టీ సోదరులు కావచ్చు, 441 పీడిఎఫ్స్ కావచ్చు, గతంలో కూడా 449 మళ్ళీ పీడిఎఫ్స్ కూడా ఉద్యోగాలు ఇస్తే వారు కూడా మన మధ్యలో పనిచేస్తా ఉన్నారు. మళ్ళీ ఇవాళ ప్రత్యక్షంగా 445కి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. లోపల అంతర్ముఖంగా పనిచేస్తున్నటువంటి వారు కూడా ఇంటర్నల్ రిక్రూట్మెంట్ కోసం మళ్ళొక 285 పోస్టులు కూడా ఇవ్వటానికి కంపెనీ సిద్ధమై ఉన్నది. రాబోయే కాలంలో కష్టపడి చదువుకొని కష్టపడి పనిచేస్తున్నటువంటి కార్మికులు కావచ్చు, యువకులు కావచ్చు, మన కుటుంబ సభ్యుల్లో డిగ్రీలు కంప్లీట్ అయినటువంటి వ్యక్తులందరికీ కూడా అవకాశాలు వచ్చే విధంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉన్నది. అది మీరందరూ మర్చిపోవాల్సినటువంటి అవసరం ఏమి లేదు. ఇకపోతే ఈ సింగరేణిలో 11 ఏరియాల్లో పనిచేస్తున్నటువంటి సింగరేణి కార్మికులందరూ కూడా దీన్ని హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు, బట్టి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మన యూనియన్ అధ్యక్షులు జనక ప్రసాద్ గారు కావచ్చు, త్యాగరాజన్ గారు కావచ్చు, అల్బర్ట్ గారు కావచ్చు, పెద్ద నాయకత్వం అంతా కూడా కూర్చొని ఈ స్కీమ్ తీసుకొని రావడం జరిగింది. రాబోయే కాలంలో కూడా సింగరేణి కార్మికులకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అన్ని కూడా నెరవేరుస్తారు. నెరవేర్చే విధంగా INTUC యూనియన్ నుంచి మేము ప్రయత్నం చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జేకేఓసి కార్మికులకు, నాయకత్వానికి, అధ్యక్షులు గారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. జై సింగరేణి, జై INTUC.
City వార్తలు సమాప్తం. నమస్కారం.